Hi guys, welcome to our channel Telugu audio stories with my. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ ట్వంటీ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మసకబారుతున్న కళ్ళకు ఆ రాక్షసులు దగ్గరికి వస్తున్నట్టు కనిపిస్తుంది. నిరుత్సాహ స్థితిలో ఇక నేను వాళ్లకు దొరికిపోయాను అని తన మనసుకు నచ్చ చెప్పుకుంటూ ఒక పక్కకు ఒరిగిపోతుంది పూజ. ఆ రాక్షసుల్లో ఒకడు మేము గెలిచాము అన్న సంతోషంతో ఎక్కడికి పోతావే మా కళ్ళు గప్పి అని నవ్వుతూ వచ్చి పూజ చెయ్యి పట్టుకోబోతాడు. ఒకే ఒక షాట్ వాడి కడుపులో. వాడు ఎగిరి వచ్చిన ఆ పది మంది వెనకాల వెళ్ళి పడతాడు. అందరూ షాక్ అవుతారు ఏం జరిగిందని. ఆ పడ్డవాడు గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. ఎక్కడికి తీసుకెళ్తారా నా కళ్ళు కప్పి అని ఒక వాయిస్ వినిపిస్తుంది. పూజ ఆశ్చర్యంతో వెనక్కి చూస్తుంది. అక్కడ రానా. రానాని చూడగానే తనకు చాలా ధైర్యం వచ్చి సంతోషంతో పూజ రానా సార్ అంటూ లేచి గట్టిగా హత్తుకుంటుంది. చూడు, ఆపుతున్నా వినకుండా వచ్చేశావు, నాకేమో ఆకలవుతుంది, ఇద్దరం కలిసి తిందామనుకొని నీకోసం ఇక్కడికి వస్తే వీళ్ళేమో ఫైట్ అంటున్నారు. జస్ట్ టెన్ మినిట్స్ అంతా క్లియర్ చేసేసి స్టార్ట్ అవుదాం ఓకేనా అన్నాడు పూజాని రానా. ఉమ్ అంటుంది గారంగా పూజ. రే ఎవర్రా నువ్వు అడుగుతాడు అందులో ఒకడు. ఇప్పుడున్న ఆటోబయోగ్రఫీ నీకెందుకు బమ్మర్ది, ఒక్కొక్కరు వస్తారా అందరూ ఒకేసారి వస్తారా, మీకు ఎలా కంఫర్ట్ గా ఉంటే అలా వచ్చేయండి హే అన్నాడు రానా. రేయ్ మీ ముగ్గురు పొండిరా అన్నాడు ఒకడు. రెండే రెండు నిమిషాల్లో ఆ ముగ్గురు వచ్చి వెళ్ళమన్నోడి కాళ్ళ దగ్గర పడిపోయారు. అన్నా మస్తు కొడుతుండే అని అమ్మా అయ్యా అంటూ గిలగిలా కొట్టుకుంటుంటారు. రేయ్ మీ ముగ్గురు పోయి వాడి కాలు చెయ్యి విరగొట్టండి, నెల రోజులు మందు ఫ్రీగా పోస్తాను అంటూ పంపించాడు. ఆశతో వెళ్ళిన వాళ్ళ పరిస్థితి కూడా అదే అవుతుంది. ఒక్కడు కూడా రానా పైన చెయ్యి వేయలేకపోయాడు. రేయ్ ఇంకా ముగ్గురు మిగిలారురా, త్వరగా రండి ఆకలేస్తుంది అంటాడు రానా. ఆ మాట విని పూజాకి నవ్వొస్తుంది. మిగిలిన ముగ్గురిలో ఒకడు, లేదన్నా నేను కారు నడిపేవాణ్ణి, నాకు వీళ్లకు సంబంధం లేదు అంటూ వెళ్ళి కారులో కూర్చుంటాడు భయంతో. రేయ్ అన్నాడు మొదటివాడు కోపంగా. మరెట్లన్నా నువ్వే చెప్పు, మీ అందరినీ హాస్పిటల్కి నేనే కదా తీసుకుపోవాలే, నన్ను కూడా కొట్టారనుకో ఎవరు తీసుకుపోతారు, అందుకే ముందు చూపుతో చెప్తున్నా అంటాడు కారు ఎక్కినవాడు.
ఇక ఇజ్జత్కి సవాల్ అని ఇద్దరు పోయి తన్నులు తిని కింద పడిపోతారు. చూడండి, మీతో నాకు శత్రుత్వం లేదు. మరొకసారి పూజ వైపు చూడకూడదు మీరు. అలాగే మిమ్మల్ని పంపించిన వాళ్ళకి కూడా చెప్పు, ఇలాగే మరొకసారి రిపీట్ అయ్యిందనుకో ఇక్కడ కాదు మీ ఊరికి వచ్చి ఆడ మగ తేడా లేకుండా కొట్టి బతికుండగానే పాతి పెడతాను అన్నాడు రానా. లాస్ట్ పంచ్ అదిరింది. ఇంతకీ అక్కకి నువ్వేమవుతావు అని అడిగాడు కారెక్కినవాడు. ఇంకా అర్థం కాలేదా బొమ్మర్ది? మీ అక్కకి, ఈ అందాల చుక్కకి మొగుణ్ణి, ఆ కేశవులకి రంకు మొగ్గు. వస్తా, వచ్చి వాడి లెక్కలు కూడా తేలుస్తా అని చెప్పు అంటాడు రానా. పూజ ఇక వెళ్దామా అని తన కాలికి వస్తున్న బ్లడ్ ని చూస్తాడు రానా. తనకు నవ్వ నడవడం ఇబ్బంది అవ్వడంతో ఆమెని రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి కారు దగ్గరికి తీసుకెళ్లి కారులో కూర్చోబెడతాడు. మరో పదిహేను నిమిషాలలో వాళ్ళు ఫ్లాట్ కి చేరుకుంటారు. పూజ ఫ్రెష్ అయి వచ్చేసరికి డాక్టర్ రెడీగా ఉంటుంది. ఆమె కాల్కి గాయాలు అవ్వడంతో దానికి తోడు భయంతో ఫీవర్ కూడా వస్తుంది. ఇంజురీస్ కి ఫస్ట్ ఎయిడ్ చేసి మెడిసిన్ ఇచ్చి టూ డేస్ రెస్ట్ తీసుకోమని చెప్పి మళ్ళీ వస్తానని రానాకి చెప్పి వెళ్ళిపోతుంది డాక్టర్. రానా మెడిసిన్ తెప్పించి వాటిని తీసుకొని పూజ రూమ్ లోకి వస్తాడు. సైలెంట్ గా కూర్చున్న పూజ రానాని చూస్తుంది. అలాగే రానా కూడా పూజని చూస్తాడు. ఇద్దరి కళ్ళు కలుసుకుంటాయి. సారీ అని ఇద్దరి నోటి నుంచి ఒకేసారి వస్తుంది. అది విని ఇద్దరు రిలాక్స్ గా నవ్వుకుంటారు. సారీ రానా గారు అంటుంది పూజ మళ్ళీ. It's okay పూజ, నేను కూడా నిన్ను బాధ పెట్టాను, రియల్లీ సారీ అంటాడు. పర్లేదు సార్, మీరు సారీ చెప్పకండి అంటుంది తలదించుకొని పూజ. అవునా, సరే, మరొకసారి చెప్పే సిచ్యువేషన్ రాకుండా చూసుకుంటా అన్నాడు నవ్వుతూ రానా. ఇంతలో మీర వేడి వేడిగా భోజనం తీసుకొస్తుంది ఇద్దరికి. ఆకలి మీద ఉండడంతో ఇద్దరు తినేస్తారు. ఆ తర్వాత మెడిసిన్ పూజకి ఇచ్చి పడుకోబెట్టేస్తాడు రానా. పూజ, you are relax, నీ పాదాలు బాగయ్యే వరకు ఆఫీస్కి రావద్దు, కంప్లీట్గా రెస్ట్ తీసుకో, ఏదైనా అవసరమైతే జస్ట్ వన్ కాల్, ఓకేనా అని రానా అనగానే పూజ గుండెలో రాయి పడుతుంది. అంటే వెళ్ళిపోతారా అని అడుగుతుంది పూజ. వెళ్ళాలి కదా, మరి వర్క్ ఉంది అన్నాడు. మళ్ళీ ఎప్పుడు వస్తారు ముఖం మార్చుకొని అడుగుతుంది పూజ.
పూజ ఫేస్ చూస్తే నవ్వొస్తుంది రానాకి. ఈవినింగ్ వద్దామనుకున్నాను బట్ రాను అని ఆగి పూజ ఫేస్ చూస్తాడు. తన ఫేస్ లో టెన్షన్ క్లియర్ గా తెలుస్తుంది. నైట్కు వచ్చి ఇక్కడే ఉంటాను, నువ్వు భయపడకు అంటూ చెంపపై చెయ్యి వేసి చెప్తాడు రానా. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటుంది నవ్వుతూ పూజ. ఓకే టేక్ కేర్ అని వంగి తన ఫోర్ హెడ్ పై కిస్ చేసి వెళ్ళిపోతాడు రానా. ఆ క్షణం పూజ మనసు సంతోషంతో నిండిపోతుంది. తనకు ఎంతో ధైర్యంగా ప్రపంచాన్ని గెలిచినంత ధీమాగా అనిపిస్తుంది ఆ క్షణం. రానా పరిచయం అయినప్పటి నుంచి తమ మధ్య జరిగిన సంఘటనలన్నీ తలుచుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది Pooja. Exactly night eight o'clock Vidyadevi ఇంటికి వెళ్ళాడు రానా. చాలాసేపటి నుంచి మనవడి కోసం ఎదురు చూస్తున్న విద్యాదేవి కారు శబ్దం వినగానే పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. మనవడు కారు దిగగానే సంతోషంతో హత్తుకొని, ఎన్నో రోజుల తర్వాత చూస్తున్నాను నాన్న, ఎలా ఉన్నావు నా కన్నయ్య అంటూ ఏడుస్తూ ఒళ్ళంతా తరిమింది ప్రేమతో. రానా నవ్వుతూ, నేను బాగున్నాను అమ్మమ్మ, నువ్వెలా ఉన్నావు అని రెండు చేతులతో చుట్టేస్తాడు. ఏదో ఇలా ఉన్నాను, ఇల్లు పొమ్మంటుంది కాటి రమ్మంటుంది అంటుంది విద్యాదేవి సెంటిమెంటు వలికిస్తూ. అన్ని పిచ్చి మాటలు, ఇప్పుడు ఏమైంది నీకు, పద లోపలికి అంటూ చుట్టూ చెయ్యి వేసి లోపలికి తీసుకొచ్చాడు. గుమ్మం దగ్గర నించున్న ధర్మ, అల్లుడు ప్రయాణం బాగా సాగిందా, సడన్ గా వచ్చావంట, ఒక్క మాట కూడా చెప్పలేదు, ఎలా ఉన్నావు అని లేని ప్రేమ నటిస్తాడు. ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతుంది పక్కనే ఉన్న జయలక్ష్మి. బాగున్నానత్తా, మీరెలా ఉన్నారు అని అడుగుతాడు. ధర్మాని ఏమాత్రం పట్టించుకోడు. అది అర్థమైనా తప్పదు కదా అనుకుంటూ వచ్చి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటాడు ధర్మ. తమ్ముళ్ళు రాలేదా నాన్న అడుగుతుంది జయ. లేదత్తా, వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు, అందుకే నేనొక్కడినే వచ్చాను అంటాడు రానా. అన్ని కుశల ప్రశ్నలు అయ్యాక బిజినెస్ ఎలా నడుస్తుంది నాన్న అని అడుగుతుంది. ఓకే అమ్మమ్మ, ప్రస్తుతానికి బాగానే ఉంది అంటాడు. అంతే, ధర్మ మధ్యలోకి వచ్చి, బాగానే ఉంది ఏంటి, బ్రహ్మాండంగా ఉంది అను అల్లుడు. అమ్మా, నీ మనవడు business man of the year award ప్రతి సంవత్సరం నీ మనవడికే వస్తుంది ఐదేళ్ల నుంచి. అల్లుడిని కొట్టే మగాడు ఇంకా పుట్టలేదు అంటే నమ్ము. ఇటు బిజినెస్ లోను అటు గ్లామర్ ఫీల్డ్ లోను మరోవైపు పొలిటికల్ గా కానీ మీడియాలో కానీ ఎక్కడ చూసినా విక్రాంత్ రానా పేరు తీయనిదే ఎవరికీ రోజు గడవదు అంటాడు వాస్తవాన్ని ఒప్పుకుంటూ ధర్మ.
ఏంటి ఇవాళ మామయ్యకి నా పైన ప్రేమ పొంగిపోతుంది అంటాడు నవ్వుతూ రానా. ఆయన గురించి తెలిసిందే కదా నాన్న, ఏదొచ్చినా ఆపుకోడు అంటూ కోపంగా చూస్తూ పద నాన్న వడ్డిస్తాను, ఇప్పటికే లేట్ అయ్యింది అంటుంది జయ. ఓకే అత్త వస్తున్నా అని రానా అంటూ ఉండగా, జయ నువ్వు వెళ్ళి ఆ ఏర్పాట్లు చూడు అని సింధుని కిందకి పిలవమని సైగ చేస్తుంది విద్యాదేవి. సరే అన్నట్లుగా తలూపి వెళ్ళి రూమ్ లో రెడీ అవుతున్న సింధుని పిలుస్తుంది జయలక్ష్మి. జస్ట్ కమ్ మామ్ అంటూ లేస్తుంది సింధు. ఆ డ్రెస్ చూసి నోటికి చెయ్యి పెట్టుకుంటుంది Jaya. Red colour sleeveless short frock వేసుకొని ముఖానికి ఫుల్ గా మేకప్ దట్టించి రెడ్ కలర్ లిప్స్టిక్ తో పెదాలకు కోటింగ్ ఇచ్చి తన కర్లీ హెయిర్స్ ని లీవ్ చేసి రెడీ అయ్యింది. పద మామ్ అంది సింధు. సింధు ఏంటి ఈ డ్రెస్, చక్కగా చూడీదారో లంగా ఓణియో వేసుకుంటే బాగుంటుంది కదా అంది జయ. నీకేం తెలియదు మామ్, విక్రాంత్ యూరోప్ నుంచి వచ్చాడు, అక్కడ అందరూ ఇలాగే ఉంటారు పద అంది. ఏంటో దీని వేషం నాకే నచ్చట్లేదు, అబ్బాయికేం నచ్చుతుంది అనుకుంటూ తన వెనక నడుస్తుంది జయ. సింధు జయ కిందికి వస్తారు. సింధు రానాని చూడగానే చూస్తూ ఉండిపోతుంది. White shirt blue colour jeans pant లో టూ హ్యాండ్సమ్ గా కనిపిస్తున్నాడు. విద్యాదేవితో మాట్లాడుతూ నవ్వుతూ మెస్మరైజ్ చేసేస్తున్నాడు రానా. ఇదివరకు కంటే అందంగా తయారయ్యాడు. ఆ నవ్వు చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది సింధుకి. కానీ రానా సింధుని చూసినా చూడనట్లే ఉంటాడు. సింధుకి కోపం వస్తుంది, తనని కనీసం విష్ కూడా చేయలేదని. అంతలోనే విద్యాదేవి సైగ చేస్తుంది సింధుకి. జయ కూడా రానాని విష్ చేయమని కళ్ళతోటి చెప్తుంది. దాంతో hi Vikrant, how are you అని అడుగుతుంది బలవంతంగా సింధు. గుడ్ thank you అంటాడు పొడి పొడిగా రానా. తింటూ మాట్లాడుకోవచ్చు, భోజనం చల్లారిపోతుంది రండి అంటుంది జయ మరొకసారి. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. జయ అందరికీ వడ్డిస్తుంది. రానాకి ఎదురుగా సింధు కూర్చొని అదే పనిగా రానాని చూస్తూ ఉంటుంది. ఎంత అందగాడిని నేను ఎందుకు వదిలేసుకున్నాను అని ప్రతి క్షణం వేధిస్తుంది తన మనసు. ఒకప్పుడు తనతో ఎంతో ఫ్రీగా మాట్లాడేవాడు, కానీ ఇవాళ అస్సలు పట్టించుకోవడం లేదు.
ఇంత అందగత్తెను నేను తలుచుకుంటే ఎంతసేపు విక్రాంతిని నా చుట్టూ తిప్పుకోవడం. ఏదేమైనా ఈ అందగాడు నాకే సొంతం, నేనైతే ఫిక్స్ అయిపోయాను అనుకుంటుంది మనసులో సింధు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.